ఓం నమో వెంకటేశయ్య అందరికీ నమస్కారం వెల్కమ్ టు మీ నా తిరుమల అప్డేట్స్ ఈరోజు ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉన్నది అయితే ఏ దర్శనం వారికి ఎంత సమయం పడుతున్నది అలాగే ఎస్ఎస్టి టోకెన్స్ రోజుకి ఎన్ని ఇస్తారు ఎస్ఎస్టి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎప్పుడు తీసుకోవాలి అలాగే దివ్య దర్శనం టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి రోజుకి ఎన్ని దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తారు అలాగే నడిచి వెళ్ళేవారు టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎన్ని గంటలకు వెళ్తే టోకెన్ తీసుకోవచ్చు ఇలాంటి విషయాల వీడియోలో మీకు తెలియజేస్తానండి కొత్తగా ఎవరైనా మన ఛానల్లోని వీడియోలను చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే ఈ వీడియోని లైక్ చేయండి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లైకా ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం వల్ల తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇక ఈ దర్శనం వివరాలు తెలుసుకుందాం ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణ కంటే ఎక్కువగా ఉన్నారు ఈ రోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని పన్నెండు కంపార్ట్మెంట్లలో ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు వెయిట్ ఈ వైకుంఠంలోని పన్నెండు వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా పది గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు ఇక ఈ రోజు శ్రీవారి సర్వ దర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్ లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా పది నుంచి పన్నెండు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు ఇక ఈ రోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శనం వారికి అలాగే ఐదు వందల రూపాయల విచువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి మూడు గంటల నుంచి నాలుగు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి నిన్నటి రోజున గురువారం రోజున శ్రీవారిని అరవై మూడు వేల మూడు వందల ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు ఇరవై ఐదు వేల నూట నలభై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీరాలు సమర్పించారు మూడు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండి కానుకలండి నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి దర్శనానికి టోకెన్ లేని భక్తులకు పది నుంచి పదహైదు గంటల సమయంలో దర్శనమైనది ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనమైనదండి అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికి అయితే మూడు నుంచి నాలుగు గంటల సమయంలో దర్శనమైనది ఈ రోజు స్వామివారి దర్శనం కోసం తిరుమలకి వచ్చే భక్తులను బట్టి దర్శన సమయంలో మార్పులు ఉంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు రష్ ఎక్కువగా ఉంటే పైన తెలియజేసిన సమయం కంటే ఇంకా దర్శనం ఆలస్యం అవ్వచ్చు రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది ఇక ఈ రోజు శుక్రవారం సర్వ దర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టి టోకెన్స్ ఇచ్చారు ఈ రోజు టోకెన్స్ ఉదయం రెండు గంటల నుంచి ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు అలాగే ఈ రోజు ఉదయం నాలుగు గంటలకు ఎస్ఎస్టి టోకెన్స్ కోట అయితే పూర్తి అయ్యింది అలాగే ఈ రోజు శ్రీవారి మెట్టుదారులో కూడా ఉదయం ఆరు గంటల నుంచి దివ్య దర్శనం టోకెన్స్ ఇచ్చారు నేటి నుంచి శ్రీవారి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఈ రోజు నుంచి రోజుకి ఇరవై నాలుగు వేల టోకెన్స్ ఇవ్వనున్నారు స్వామివారి బ్రహ్మోత్సవాల సమయంలో కూడా ఎస్ఎస్టి టోకెన్స్ అయితే ఇస్తారు కానీ బ్రహ్మోత్సవాల కారణంగా ఈ రోజు నుంచి పన్నెండవ తేదీ వరకు చంటి పిల్లల సుభద్ర దర్శనం మరియు సీనియర్ సిటిజన్ దర్శనం అంగ ప్రదర్శన ఇలాంటి దర్శనాలతో పాటు బ్రేక్ దర్శనం కూడా స్టాప్ చేశారు అంటే బ్రేక్ దర్శనం కోసం రికమెండెడ్ లెటర్స్ అయితే తీసుకోరు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు మొదటి రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ధ్వజారోహణం ఉంటుంది తర్వాత రాత్రి తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు పెద్ద శేష వాహనం అయితే ఉంటుందండి ఈ కూడా తప్పకుండా షేర్ చేయండి ఈ వీడియోని షేర్ చేయడం వలన శ్రీవారి భక్తులు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఈ వీడియోని కూడా లైక్ చేయండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లైకాన్ను ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్ ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం అయినా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం ఓం నమో వెంకటేశాయ